Hello friends, good morning. చాలా రోజుల తర్వాత మీకోసం నేను లాంగ్ ఫ్రాక్స్ అయితే ఒప్పుకున్నానండి. నిజం చెప్పాలంటే ఈ లాంగ్ ఫ్రాక్స్ కుట్టే టైంలో నేను మూడు బ్లౌజులు కుట్టుకోవచ్చు. అయినా సరే ఎందుకంటే ఇంకా మన వాళ్ళు ఒక నెగిటివ్ కామెంట్స్తో కానివ్వండి, పాజిటివ్ కామెంట్స్తో కానివ్వండి, సో చూపించండి అక్క అనేసరికి నాకు కూడా ఇంకా మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో లాంగ్ ఫ్రాక్లు ఒప్పుకుంటాను. కానీ చాలా మటుకి నేను అప్పుడే వన్ ఇయర్ నుంచి ఒప్పుకోవట్లేదండి. ఈ శారీ అంతా వచ్చేసి ఫైవ్ మీటర్స్ అయితే దాని లైనింగ్లు వేసి సిక్స్ మీటర్స్ సెవెన్ మీటర్స్ వరకు అవుతుంది. ఇదంతా మోసి కుట్టేసరికి నాకైతే చాలా చిరాకు వచ్చింది, అందుకని ఒప్పుకునేదాన్ని కాదు. ఫైనల్గా అయితే మీకోసం ఒప్పుకున్నాను. ఇప్పుడు ఈ కటింగ్, స్టిచ్చింగ్, ఎడిటింగ్ చేయాలండి. నిజం చెప్పాలంటే మనకి ఎడిటింగ్ చేసేసరికి నాకైతే చుక్కలు కనిపిస్తాయి అనమాట. ఎడి ఎడిటింగ్ కోసం కాదు, సారీ, ఎడిటింగ్ కోసం కాదు, షూట్ చేయడానికి. ఎందుకంటే అన్నేసి మీటర్లది చూపించాలి కదా, ఒంటరిగా చూపించాలంటే కష్టం అండి. ఎవరైనా ఒక సపోర్ట్ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి. కెమెరా పట్టుకోవాలి, కెమెరా పట్టుకుని మనం ఎక్కడైతే మార్కింగ్ వేస్తున్నామో అక్కడ వెనకాలే రావాలన్నమాట. అదే బ్లౌజ్ అనుకోండి ఎంత ఉంటుంది, ఎయిటీ ఎయిటీ సెంటీమీటర్స్ ఉంటుంది, లేకపోతే వన్ మీటర్ ఉంటుంది. కానీ ఇక్కడ ఇది ఎలా కాదు కదా, మనకి ఫైవ్ ఫైవ్ మీటర్స్ని చూపించాలంటే కొంచెం కష్టమే. అయినా సరే ఇంకా ఇంకా మీరు అడిగారని చెప్పేసి ప్రతిదీ కూడా క్లియర్గానే ఎక్స్ప్లెయిన్ చేయడానికే ట్రై చేస్తాను. ఇప్పుడు ఎడిటింగ్ చేయాలన్నమాట. వంట అయిపోయిన తర్వాత పిల్లల్ని మార్నింగ్ షిఫ్ట్ అండి, మళ్ళీ పిల్లలు వాళ్ళని స్కూల్కి పంపించేసిన తర్వాత పూరి చేయమని అడిగారు. ఇంకా పొద్దునే ఒక సిక్స్ ఓ క్లాక్ లేచాను. లేచిన వెంటనే పిండి కలిపేసి పక్కన పెట్టుకుని కర్రీ అంతా వండిన తర్వాత ఇంకా పిల్లలు లేచే టైంలో ఒక నాలుగు పూరీలు వేస్తే వాళ్ళు తింటారు. తర్వాత మేము వేసుకోవచ్చు అని చెప్పేసి కొద్దిగా కలిపేసి పెట్టుకుంటున్నాను. అయితే ఒక విషయాన్ని నేను చెప్పాలనుకుంటున్నానండి. ఫస్ట్ మన వీడియో టాపిక్ వచ్చేసి యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకోవాలి, సక్సెస్ అవ్వాలి అనుకుంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఫార్ములాస్తో నేర్చుకోవాలండి. ఏదైతే కష్టంగా అనిపిస్తుందో అదే మీకు ఫ్యూచర్లో భవిష్యత్తుని మారుస్తుందన్నమాట. నేను ఇప్పుడు చాలామంది చెప్తారు యూట్యూబ్లో టైలరింగ్ ఎలా నేర్చుకోవాలని, కానీ వాళ్ళు నేర్చుకోలేదు, బయట నేర్చుకుని మనకు చెప్తున్నారు. అది కాదు, యూట్యూబ్లో నేర్చుకుని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఇలాగా బయట వాళ్ళు కుట్టిన వాళ్ళు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్గా ఉంటుందండి. అది మాత్రం నేను చెప్తున్నాను గ్యారంటీ. నేను చెప్తా ఉంటాను కదా, చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో హైట్ తెలుసు తెలుసుకోవాలనుకుంటే బ్యాక్ పార్ట్ని సగం రెండు ఇంచులు ఫోల్డ్ చేస్తారు. అదే మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ అని చెప్తారు. అది ఎంతవరకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి, అది హన్ హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ చెప్తాను. అది చాలా పెద్ద రాంగ్ అనమాట. ఎన్నో బ్లౌజులు పాడు చేసుకున్నాను నేనైతేని, ఎవ్వరు ఇచ్చేవారు కాదు. అలాంటి మిస్టేక్లు చేస్తే ఎవరిస్తారు? తర్వాత తర్వాత నాకు అర్థమైంది, ఓహో మనం చేస్తుంది పొరపాటని. వాళ్ళు ఎంత చెప్పినా కూడా మనం కొంచెం బ్రెయిన్తో ఆలోచించుకుని ముందుకు వెళ్ళాలి. అవి ఉంటాయి, ఇలా నేర్చుకోవాలి అలా నేర్చుకోవాలని చాలామంది చెప్తారు కదా, నేర్చుకున్న వాళ్ళు చెప్పింది వేరన్నమాట. తర్వాత వచ్చేసి ఫార్ములాస్. ఇప్పటికి నేను వీడియోస్లో ఫార్ములాస్ చెప్తే దెబ్బకి పారిపోతారండి. అక్క ఏం అర్థం కావట్లేదు అక్క, నాకు ఏం చెప్తున్నావో అర్థం కావట్లేదని. అలాగే నేను పారిపోయి ఉంటే నేను ఈ స్టేజ్కి వచ్చేదాన్ని కాదు. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానండి. నేను మీలాగా అర్థం కావట్లేదు నేను వదిలేసి ఉంటే నేను ఈ స్టేజ్కి వచ్చేదాన్ని కాదు. ఈ ప్రొఫెషనల్ స్టైల్లో ఇవ్వడానికి మెయిన్ వచ్చేసి యూట్యూబ్లో ఉన్న ఫార్ములాస్తో చెప్పిన బ్లౌజ్ కటింగ్లు కానివ్వండి, ఏదైనా సరే ఫార్ములాలు వాడతారు కదా, అది చాలా బెస్ట్ అండి. అయితే మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, అంత ఈజీగా మీకు ఎలా వచ్చిందని. దీంట్లో కూడా నేను ఒప్పుకుంటాను, నేను మ్యాథ్స్ స్టూడెంట్ని కదా, తొందరగా నాకు అలవాటు, అంటే తొందరగా బ్రెయిన్కి ఎక్కుతుంది అనమాట. అలా అని చెప్పేసి ఏమి చదువుకున్న వాళ్ళు ఉంటారు, మరి వాళ్ళకి ఎలా అంటే వాళ్ళకు కూడా మన మెథడ్లో చెప్పాలి. నేను అదే చెప్తాను. ఫస్ట్ నా మె నేను చెప్పేది ఎలా ఉంటుందంటే, నేను ఒకటే అనుకుంటానండి చెప్పేటప్పుడు, ఈ వీడియో చూసే వాళ్ళకి అసలు ఏమీ రాని వాళ్ళు మాత్రమే చూస్తారు నా వీడియోని, అన్నీ వచ్చిన వాళ్ళు చూడరు. ఏమీ రాని వాళ్ళకి ఎలా చెప్పాలో అలా చెప్తానమాట. అందుకని చాలామంది ఇష్టపడతారు నా వీడియోస్ని. నేను చెప్పేటప్పుడు పాపం వాళ్ళకి రాదు, వాళ్ళకి అర్థం కాదు, మన అర్థమయ్యేటట్టు బాగా చెప్పాలి అని ఉద్దేశంతో నేను స్టార్ట్ చేస్తాను. ఇంకో నెయ్యి అండి, నిన్న కాచాను, అదే కొంచెం కాచేసి ఉంచేసాను, ఇప్పుడు కొంచెం మరగబెడుతున్నాను, భలే స్మెల్ వస్తుంది. అయితే మీరు ఏం చేయాలి అంటే, నేను ఇప్పుడు నడుములు నడుము లూజ్ దగ్గర నడుము లూజ్తో ప్రకారం లెహంగాకి ఫ్రిల్స్ పెట్టడం ఫార్ములా చెప్పాను. వాళ్ళు భయపడ్డారు, అసలు ఏం అర్థం కాలేదని. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తానండి, ఈ వీడియోలో కూడా చెప్తాను, అదేవిధంగా నేను స్టిచ్చింగ్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు కూడా చెప్తాను, మన వాళ్ళు స్టిచ్చింగ్ వాళ్ళు ఇందులో ఉంటారు కదా, ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. మళ్ళీ నేను ఇంకో వీడియో పోస్ట్ చేయాలి. ఇప్పుడు ఇప్పుడు టిఫిన్ తినేసిన తర్వాత నేను ఒక బోర్డు పెట్టుకుని ప్రతీది వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇప్పుడు నేను పోస్ట్ చేయాలి. అది రాత్రంతా ఆలోచించాను వీళ్ళకి ఎలాగ అర్థమవుతుంది చెప్తే అని. కానీ ఫార్ములాస్తో వెళ్తే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతామండి. రిషి టైలర్ తెలుసు కదా మీకు. ఫస్ట్ అయితే నేను నా బ్రెయిన్ ఎలా ఉండేదంటే, మనం నేర్చుకునేది ఏదో పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకునేదాన్ని. అయితే ఏది ఫాలో అవ్వాలో అర్థమయ్యేది కాదు. చాలా రకాల బ్లౌజ్ కటింగ్లు ఉంటాయి, చాలా రకాలుగా చెప్తున్నారు, ఏం అర్థమయ్యేది కాదు నాకు. అయితే ఫైనల్గా మనకి కావాల్సింది బొటిక్ స్టైల్ కాబట్టి రిషి టైలరు ఇంకొకరు ఉన్నారు, తెలుగు టైలరింగ్ ఛానల్ అని. అంటే ఫార్ములాస్తో చెప్తారో లేదో నాకు అంత గుర్తులేదండి, నేను ఎక్కువ ఫాలో అవ్వను, రిషి టైలర్ని ఎక్కువ ఫాలో అయ్యేదన్నమాట. అయితే ఆరో భాగం, పదో భాగం, ఇరవై నాలుగో భాగాలు చెప్పారన్నమాట. ఏమి బ్రెయిన్కి ఎక్కేది కాదు, మ్యాథ్స్ స్టూడెంట్ అయినా కూడా ఎక్కేది కాదు. తర్వాత మనం మ్యాథ్స్ ఎలా నేర్చుకుంటాం, ఏదైనా ఫార్ములాస్ వస్తే మనకి మ్యాథ్స్లో ఫార్ములాస్తో సహా సమ్స్ వస్తే మనం ఎలా నేర్చుకుంటాము, సో అలా ఎందుకు భయపడాలని చెప్పేసి మళ్ళీ నేను ఒక బుక్ మీద రాసుకుంటూ స్టార్ట్ చేశాను. అలాగ పదిసార్లు ప్రాక్టీస్ చేసేదాన్ని, బాగా అలవాటైపోయింది. కానీ మనం చిన్న చిన్న మార్పులు చేయాలండి యాస్టీజ్గా. నేను చెప్పాను కదా, ఇప్పుడు కూడా నేను చెప్తున్నాను, యూట్యూబ్లో చే చూసినంత ఈజీగా మనకి ఫ్యూచరులో ఉండదన్నమాట. మనం మార్పులు చేయాలి, మన బ్రెయిన్తో వాడాలి. ఇప్పుడు నేను బాడీ మిషన్తో మెజర్మెంట్తో బ్లౌజ్ కుడితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇంకా ఏ వంక పెట్టక్కర్లేదు. చాలామంది చెప్తారు, అందరూ కూడా మోస్ట్లీ నైంటీ పర్సెంట్ వాళ్ళు బ్లౌజ్ ఇవ్వకుండానే వస్తారన్నమాట. ఆది బ్లౌజ్ తీసుకురారు. నేను చెప్తా ఉంటా, పిల్లలు ఉన్నారా అంటే నేను బాడీ మెజర్మెంట్ తీసుకునే లోపు వాళ్ళు గోల గోల చేస్తారు, నేనేం రాసుకుంటున్నానో నేనేం తీసుకుంటున్నానో కూడా నాకు తెలీదు, మీరు పర్ఫెక్ట్గా ఉన్న బ్లౌజ్ తెచ్చేయండి బాగుంటుంది. ఇప్పుడు పేపర్ మీద రాశాను అనుకోండి, మా చిన్నోడు వచ్చి పెన్ను కావాలని ఏడుస్తాడు, అమ్మ నాకు పెన్ ఇస్తావు ఇవ్వా, పెన్ ఇస్తావు ఇవ్వా అని. పేపర్ మీద రాశాను అనుకోండి, ఆ పేపర్ కావాలని ఏడుస్తాడు. చిన్నపిల్లలు కదా, వాళ్ళకి అర్థం కాదు, అమ్మకి అది ఎంత ఇంపార్టెంటో అర్థం కాదు. ఇంకా దానిపైన వాళ్ళతోటి బెదిరించడం అలా ఉంటుంది. అదంతా ఎందుకని చెప్పేసి నేను ఏం చేస్తానంటే వాళ్ళు మెజర్మెంట్ కాకుండా కొలత బ్లౌజ్ ఇచ్చామంటారనమాట. నిన్న సండే చెప్తే నమ్మరు కానీ ఫ్రైడ్ పీస్ బిర్యానీ చేశాను కదా, కరెక్ట్గా అదే టయానికి నేను ఎప్పుడైతే బిర్యానీ వండుతున్నానో రైస్ వేసి కరెక్ట్గా దమ్ పెట్టే టయానికి ఒక ఆంటీ వచ్చింది. ఆల్రెడీ ఆంటీ బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కుట్టించుకుంది, ఎందుకంటే నాకు ఏది సెట్ అవ్వట్లేదని. అయితే అది బాగా సెట్ అయిందంట. మరి ఆ బ్లౌజ్ తీసుకురావచ్చు కదా ఆంటీ అంటే, బాడీ మెజర్మెంట్ తోటి బాగా కుదురుతున్నాయని చెప్పేసి వచ్చానంటే, ఇప్పుడు వంట చేస్తున్నానంటే పిల్లలు కూడా ఉన్నారు, సండే కదా, మీరు తర్వాత వస్తారా, తర్వాత నేను బిజీగా ఉన్నానంటే నేను ఎక్కడి నుంచో రావాలమ్మా కుదరదంటే తీసుకున్నాను. ఎంత రచ్చ అయిపోయిందంటే ఆ రోజు, మా ఓడు గోల వెనకాల నుంచి అమ్మ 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 అని. అక్కడేమో కర్రీ, అదేవిధంగా ఇంకో స్టవ్ మీద రైస్ వేసాను, దమ్ము పెడుతున్నాను. ఇలాంటి టైంలో నాకైతే ఏం రాసుకున్నా నాకే అర్థమయ్యేది కాదండి, అలా ఉండేది. నేను చెప్పాను అనమాట, నెక్స్ట్ టైం నుంచి తీసుకొచ్చేసేయండి ఏదైనా బ్లౌజ్ బాగా కుదిరితే, నాకు ఈ పిల్లలతోటి ఇబ్బంది బాడీ మెజర్మెంట్తో తీసుకోవాలంటే. ఆమె ఏమనేదంటే, ఒకసారి సన్నగా అవుతాను ఒకసారి లావుగా అవుతాను కదా, అందుకని దాని గురించి నేను మెజర్మెంట్ తీసుకోమని చెప్పాను అంది. ఇంక ఇలా ఉంటాయండి. కానీ మీరు మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలంటే మాత్రం ఫార్ములాని ఒక ఒక్కసారి చూస్తే రాదు, ఒక్కసారి వీడియో చూస్తే ఏది రాదు. ఒక్క వీడియో మీకు అర్థం కాలేదంటే పదిసార్లు చూడాలి. నేను అదే చేసేదాన్ని, మీరు నాకు చెప్తే నమ్మరు కానీ ఒక్కొక్క వీడియో ఇరవై సార్లు చేసి చూసిన రోజులు కూడా ఉన్నాయండి ఆ ఫార్ములాస్ కోసం అనమాట. అయితే ముందు నేను ఫ్రిల్స్ ఫ్రాక్స్ ఏదో ఒక మాదిరిగా పెట్టేసేదాన్ని ఇది వరకు, అది అంతగా ఫినిషింగ్ వచ్చేది కాదు. అయినా సరే వాళ్ళు ఇష్టంగానే తీసుకునేవారు, ఎందుకంటే ఫిట్టింగ్ బాగుంది కాబట్టి. ఫిట్టింగ్ బాగున్నప్పుడు ఫినిషింగ్ కోసం మరీ పెద్దగా పట్టించుకోరు, కానీ మరీ ఎక్కువ బాగోకపోతే అడుగుతారనమాట, కొంచెం ఫినిషింగ్ బాగా ఇవ్వండి అని. కానీ వాళ్ళు ఇచ్చిన డబ్బులకి అదే ఎక్కువ అని వాళ్ళకి కూడా తెలుసు, అందుకని ఎక్కువ మాట్లాడరు. కానీ ఈసారి నేను ఏం చేశానంటే పక్కాగా, అంటే ఈ మధ్యన వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది కదా, వన్ ఇయర్లో నేను ఫార్ములాస్తో నేర్చుకున్నాను కానీ కుట్టలేదనమాట. ఇంకా ఈ తలనొప్పులు అంతా ఎందుకని నాకు మనీ ఎక్కువ ఇవ్వరండి, అందుకని ఈసారి అయితే నేను ఫైవ్ హండ్రెడ్ ఫిక్స్ అయిపోయి ఉన్నాను, ఫైవ్ హండ్రెడ్ కన్నా తక్కువ తీసుకోకూడదని. సో తనైతే నాకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చింది, పంపించేసింది మనీ. అయితే ఫ్రిల్స్ తోటి కుట్టాను కదా, కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత నేనైతే ఐరన్ చేశాను ఫ్రిల్స్ పైన కొద్దిగా వాటర్ వేసి, అంటే వాటర్ అంటే మొత్తం కాదు, మనకి దోశల మీద ఎలాగైతే చిలకరిస్తామో లైట్గా అలా చేసేసి ఐరన్ చేశాను. ఒక్కసారిగా లుక్ అనేది మారిపోయిందండి. నిజం చెప్పాలంటే మీరు చెప్తారో నమ్మరో కానీ ఎన్నిసార్లు మెసేజ్ పెట్టిందని చెప్తాను, నేను మెసేజ్ చూపిస్తాను ఈ వీడియో ఎండింగ్లో. చాలా బాగుందంట, ఫినిషింగ్ బాగుందంట అని చెప్పేసి రెండు లాంగ్ ఫ్రాక్లు ఇచ్చింది. ఆ రెండు లాంగ్ ఫ్రాక్లో ఒక లాంగ్ ఫ్రాక్ వెనక్కి తీసుకెళ్ళిపోయింది క్లాత్. ఎందుకో చెప్తాను అది కూడా. ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంది కదా, ఆ ఫినిషింగ్ చూసి తనకి వన్ ఫిఫ్టీ రూపీస్ అంట శారీ. ఆ వన్ ఫిఫ్టీ రూపీస్ శారీని తీసుకెళ్ళిపోయింది అనమాట. నువ్వు ఇచ్చిన ఫినిషింగ్కి ఈ వన్ ఫిఫ్టీ రూపీస్ శారీ అనేది వేస్ట్, నేను మంచి క్లాతులు తెచ్చుకుంటాను, బనారస్ ఏదో చెప్పిందండి పేరు నాకు గుర్తులేదు, ఆ క్లాతులు తెచ్చుకుంటాను నేను మదీనా వెళ్ళని చెప్పేసి ఓ ఫైవ్ డేస్ హాలిడేస్ అంట అమ్మాయికి, నేను వెళ్ళి తెచ్చుకుంటానక్క, నాకు ఇది వద్దు, నాకు ఈ వన్ ఫిఫ్టీ రూపీస్కి నువ్వు అంత ఫినిషింగ్ ఇచ్చావు నీట్గా అని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్ళిపోయింది బ్యాక్కి. అలా ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఫార్ములాస్ తోటి బ్లౌజ్ కటింగ్ చేసామంటే సూపర్గా వస్తుంది, మీరు భయపడకండి. ఇప్పుడు నిన్న వీడియో పెట్టగానే అందరూ మోస్ట్లీ నైంటీ పర్సెంట్ అర్థం కాలేదన్నారు, కానీ ఎవరు కూడా వెనక్కి వెళ్ళి చూడలేదని నాకు తెలిసింది. సో అదే విషయాన్ని నేను ఈరోజు షేర్ చేస్తాను మన ఛానల్లో, ఇందులో కూడా చెప్తాను అసలు మనకి ఫార్ములా ఎలా ఉంటుంది ఏంటనేది. కానీ యూట్యూబ్లో టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటే మాత్రం యూట్యూబ్లో నేర్చుకుని బ్లౌజులు కుట్టే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది అందులో ఉన్న టిప్స్ కానీ, అందులో ఉన్న బాధలు కానీ, అందులో ఉన్న చేదు అనుభవాలు అవన్నీ కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుందన్నమాట. ఇంక ఎవ్వరికి తెలియదండి ఆ పెయిన్ అంటే ఎలా ఉంటుందో. ఎన్నో రకాల బ్లౌజ్ కటింగ్లు ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి, ప్రతీది చూస్తే మనం కన్ఫ్యూజ్ అయిపోతాం. ఏదో ఒక్క మెథడ్ ఫాలో అవ్వాలి బ్లౌజ్ కటింగ్కి, టిప్స్ మాత్రం అందరివి ఫాలో అవ్వాలి. అదొక విషయాన్ని గుర్తు బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకమైన టిప్స్ ఉంటాయి, అవన్నీ కూడా అందరి దగ్గర ఫాలో అవ్వాలి. బ్లౌజ్ కటింగ్ మాత్రం ఒకరి దగ్గరికే ఫాలో అవ్వాలి. నేను చెప్పేది ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంది ఏంటంటే బ్లౌజ్ కటింగ్ మెథడ్ ఒకే ఛానల్ ఫాలో అవ్వండి, అది ఏ ఛానల్ అయినా పర్లేదు, మీ ఇష్టం. కానీ ఫ్రంట్ పార్ట్లో టూ ఇంచెస్ ఫోల్డ్ చేయడం అనేది రాంగ్, అది నేను ఆర్గ్యూ చేస్తాను ఎవరితో ఆర్గ్యూ చేయమన్నా. ఇంకొకటి వచ్చేసి టిప్స్ ఉంటాయి కదా, ఆ టిప్స్ మాత్రం అన్ని ఛానల్స్ ఫాలో అవ్వాలి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ వీడియో ఆన్ చేయడం మర్చిపోయానండి. యాక్చువల్గా ఆయిల్ వేసేసి ఆ గ్రేవీ ఉంది కదా, మిక్సీ పట్టాను గ్రేవీని, అది వేసేసి కొంచెం ఉప్పు కారం గరం మసాలా వేసేసి ఫ్రై చేసేసి వాటర్ వేసేస్తున్నాను. వాటర్ వేసిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకుని ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుని రెండు నిమిషాలు అయితే దగ్గరికి అయిపోతుందండి. కస్తూరి మేతి కొద్దిగా నెయ్యి వేసుకున్నామంటే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. ఆలు గ్రేవీ పూరీలోకి అన్నంలోకి. ఈరోజు మా వాడు పూరి కర్రీ చేయమని చెప్పాడు, అది చేశాను. తర్వాత వచ్చేసి స్నాక్స్లోకి పాప్కార్న్లు ఇద్దరికీ వచ్చేస్తుందండి ఒక ప్యాకెట్. ఇప్పుడు నేను ఫార్ములా చెప్తానండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మళ్ళీ నెక్స్ట్ స్టిచ్చింగ్ ఛానల్లో కూడా పోస్ట్ చేస్తాను, ఓకేనా? ఇప్పుడు చూడండి నడుము లూజ్ నేను ఎలా తీసుకుంటానో టేప్తో చూపిస్తాను. ఎక్కడైతే మనం లెగ్గిన్ వేసుకుంటామో, మన లెగ్గిన్ అనేది ఎక్కడ వేసుకుంటాం, ఇక్కడ వేసుకుంటాను నేనైతే, మరి కింద కాదు కొంచెం ఇలాగ ఇక్కడ వరకు. అయితే ఇప్పుడు నేను చూస్తాను చూడండి నడుము లూజ్ అనేది. అయితే నాకు కొంచెం మరీ టైట్గా కాదు, అలాగా కరెక్ట్గా ఫ్రీ సైజ్ ఉండేటట్టు చూసుకుంటే నాకు ముప్పై రెండు వచ్చింది. ఇంకో చూడండి ముప్పై రెండు, మరీ కొంచెం టైట్గా పెడుతుంటే ముప్పై ఒకటి వస్తుంది, కానీ అంత అవసరం లేదు, నాకు ముప్పై రెండు చాలు. ముప్పై రెండు ముప్పై ఒకటిన్నర. సో మీకు చెప్పడానికి ఈజీగా ఉండడానికి నేను ముప్పై రెండు అని చెప్తున్నాను, ఫార్ములాతో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ స్టిచ్చింగ్ ఛానల్లో కూడా పెడతాను, ఏం ప్రాబ్లం లేదు. చూడండి ముప్పై రెండు, ఓకేనా?
నేను ఫార్ములాతో ప్రకారం చెప్తాను చూడండి. ఇప్పుడు మనకు వచ్చేసి ఇది మళ్ళీ నేను స్టిచ్చింగ్ ఛానల్లో కూడా చెప్తాను, కానీ మీకు కూడా మీరు చాలా మంది మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళు ఫాలో అవుతున్నారు కదా, ఇంకోసారి చెప్తే ఇంకా బాగా క్లారిటీగా వస్తుందని. ఇప్పుడు చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది? ముప్పై రెండు. నా దగ్గర ఎంత క్లాత్ ఉంది? రెండు మీటర్ క్లాత్ ఉంది, ఓకేనా? అంటే నూట ఇరవై, నూట ఇరవై టూ హండ్రెడ్, హండ్రెడ్ అయితే మీటర్ అండి, టూ మీటర్స్ అయితే టూ హండ్రెడ్, ఓకేనా? నా దగ్గర ఉన్నవి రెండే రెండు కొలతలు, రెండే రెండు కొలతలండి. రెండు కొలతలు తెలిస్తే చాలు నడుము లూజు, ఓకేనా? తర్వాత వచ్చేసి టూ మీటర్స్ క్లాత్. మీ క్లాత్ దగ్గర ఎంత ఉంటే అంత, మీటర్ ఉండొచ్చు, మీటర్న్నర ఉండొచ్చు, రెండు మీటర్లు వచ్చు, ఏదైనా పర్లేదు. ముప్పై రెండు నడుము లూజు. అయితే నేను ఫ్రిల్స్ ఎంత అది ఎంత విడుతులతో పెట్టుకోవాలి అంటే నాకు వన్ ఇంచ్ కావాలా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలా, లేదంటే నాకు టూ ఇంచ్ కావాలా? నేను చెప్తాను. నార్మల్గా అయితే చిన్నపిల్లలకి హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలండి, చిన్న పిల్లలు, ఓకేనా? సన్నగా ఉండి చిన్నపిల్లలకు హాఫ్ ఇంచ్ అనేది విడుతు పెట్టుకోవాలన్నమాట. అంటే మనకి ఇక్కడ విడుతు బయట కనిపించ కనిపిస్తుంది చూసారా, ఫ్రిల్ విడుతు. అయితే పెద్దవాళ్ళకి వన్ ఇంచ్ ఉండాలి, ఓకేనా? చీర మొత్తం కుడతాం కదా లెహంగాకి, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండాలి, ఓకేనా? ఇలా అంటే పర్లేదు. అయితే నేను ఏం చేస్తున్నానంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే పెడుతున్నానండి, ఎందుకంటే చిన్న చిన్నగా రావాలి అన్నారు, హాఫ్ ఇంచ్ పెడుతున్నాను. అంటే హాఫ్ ఇంచ్ అంటే మనకి క్యాలిక్యులేషన్ లో ఎలాగా జీరో పాయింట్ ఫైవ్, ఓకేనా? జీరో పాయింట్ ఫైవ్ అనేది మనకి హాఫ్ ఇంచ్ మాట. ఇప్పుడు మనం క్యాలిక్యులేటర్ ఓపెన్ చేయండి. విడ్త్, ఫ్రిల్స్ విడ్త్ అనేది నాకు హాఫ్ ఇంచ్ కావాలి. హాఫ్ ఇంచ్ అంటే మనకి క్యాలిక్యులేటర్ ప్రకారం ఏంటంటే జీరో పాయింట్ ఫైవ్. ఇప్పుడు చూడండి, ముప్పై రెండు divided by zero point five sixty four అంటే నాకు రెండు మీటర్ల క్లాత్కి అరవై నాలుగు ఫ్రిల్స్ పెట్టుకోవాలి నేను, ఓకేనా? ఇది మర్చిపోండి, ఇదంతా మర్చిపోయింది. ఫైనల్ గా మనకి అరవై నాలుగు వచ్చింది. ఈ అరవై నాలుగుని డివైడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎలాగ డివైడ్ చేసామో విడ్త్ తోటి, అలాగే టూ మీటర్స్ క్లాత్ ని అరవై నాలుగు తోటి డివైడ్ చేసుకోవాలి. అరవై నాలుగు టూ హండ్రెడ్ డివైడెడ్ బై అరవై నాలుగు అంటే త్రీ పాయింట్ వన్.
మనకి ఒక్కొక్క ఫ్రిల్ త్రీ పాయింట్ వన్ కింద పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ ఫ్రిల్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇది ఇది ఖర్చుకు పోతుంది. మనకి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ పెట్టుకోవాలి. మొత్తానికి వచ్చేసి టేప్ ఎక్కడ ఉంది, ఇంకోండి ఇది ఉంది కదా, ఇది ఖర్చు. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ మనకి త్రీ పాయింట్ వన్, ఓకేనా. త్రీ పాయింట్ వన్ పెట్టుకుంటేనే మనం తీసుకున్న రెండు మీటర్ల క్లాత్ కి మనకు కావాల్సినంత ఫ్రిల్ వస్తుందన్నమాట. ఇది హాఫ్ ఇంచు, ఇది త్రీ పాయింట్ వన్, ఇది హాఫ్ ఇంచు, ఓకేనా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే కుట్టేటప్పుడు ఇక్కడ నుంచి ఈ ఇక్కడ లైన్ ఉంది కదా, ఈ ఖర్చు వదిలేయండి. ఈ లైన్ దగ్గర నుంచి ఇలాగా ఇలాగా ఫ్రిల్ అనేది పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఇలా పెట్టుకోవాలి. ఇది ఒక ఫ్రిల్లు. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి three point one three point one ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ ఈ హాఫ్ ఇంచు దగ్గర నుంచి మళ్ళీ ఇక్కడికి, అంతే, ఇంకేమీ లేదండి. మొత్తం అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతే ఈ టూ మీటర్స్ క్లాత్ మనకు కావాల్సినంత ఫ్రిల్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను కుట్టిన లాంగ్ ఫ్రాక్ కూడా ఇదే మెథడ్ అనమాట. ఇప్పుడు నేను చెప్పకపోతే లాంగ్ ఫ్రాక్ కటింగ్ కూడా మీకు అర్థం కాదు, ఓకేనా. స్టిచ్చింగ్ కూడా అర్థం కాదు. ఇది చూడండి, ఇంత ఇంత వస్తే సరిపోతుంది ఫ్రిల్ అనేది. ఇది ఖర్చు కదా, ఖర్చులోకి ఇదంతా వెళ్ళిపోతుంది, మనకేమో కరెక్ట్ గా ఫ్రిల్ వస్తుంది. ఈ ఫ్రిల్ ఉండటం వల్ల మనకి సూపర్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. సో ఇదండి ఈ రోజు వీడియో. ఎప్పుడైనా సరే మనం నేర్చుకుని చెప్పడం అనేది చాలా చాలా బెస్ట్ అండి. నేను యూట్యూబ్ లో నేర్చుకున్నాను కాబట్టి నాకు ఇంత పర్ఫెక్ట్ గా రాగలిగింది. రావడానికి కారణం కూడా మొత్తం కూడా వీడియోస్ ఉన్నది ఉన్నట్టు దించితే రాదండి. మనం కొంచెం ప్రయత్నించాలి, మన వంతు ప్రయత్నం చేస్తేనే వస్తుంది. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.